నమస్తే, నేను లక్ష్మణ్. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసి తెలంగాణ అభివృద్ధికి ఎన్నో బాటలు వేసి హైటెక్ సిటీ తీసుకొచ్చి హైదరాబాద్ నలు దిశలా అభివృద్ధి చెందే విధంగా అనేక వినూత్న ప్రాజెక్టులు తీసుకొచ్చి హైదరాబాద్ విశ్వనగరంగా తీర్చిదిద్దిన హైదరాబాద్ నిర్మాత, తెలంగాణ నిర్మాత ఎవరు అంటే చంద్రబాబు అనే అందరికీ గుర్తొస్తుంది. అది 2024 ఎలక్షన్స్లో కూడా రిఫ్లెక్ట్ అయింది. అదే 2023 ఎలక్షన్ టైంలో బీఆర్ఎస్ ఇంటికి పంపించడానికి కూడా దోహదపడింది. అయితే ఈ మధ్యకాలంలో యలహంక ప్యాలెస్లో నిద్రపోతున్న జగన్మోహన్ రెడ్డి లేచి ఒక్కసారిగా బయటకు వచ్చాడు. వల్లభనేని వంశీ వెళ్ళి పరామర్శించాడు. ఆ తర్వాత మిర్చియార్డ్ దగ్గరికి వచ్చారు. మిర్చియార్డ్ దగ్గరికి రాగానే అన్నగారికి ఫోన్ చేసి, కేసీఆర్ గారు నేను బయటకు వస్తున్నాను, మీరు బయటకు రండి. ఒకేసారి చంద్రబాబు యొక్క ఇమేజ్ని డ్యామేజ్ చేయాలి, ఎన్డీఏ కూటమి చేస్తున్న ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉందో వాటిని డైవర్ట్ చేయాలని చెప్పి కేసీఆర్కి ఫోన్ చేయడం. తర్వాత ఆయన జలదృశ్యంలో ఆయన పార్టీ మీటింగ్ పెట్టుకొని చంద్రబాబు నాయుడు మీద అవాకులు చవాకులు పేల్చాడు. ఏమని పేల్చాడు? చంద్రబాబు రేవంత్ రెడ్డి, ఇక్కడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడ్డం పెట్టుకొని ఆయన తెలంగాణ రావటానికి, తెలంగాణలో టీడీపీని బలపరచడానికి, తెలంగాణ లోకల్ ఎలక్షన్ వస్తే అందులో ఎన్డీఏ కూటమితో రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రోద్బలంతో ఇక్కడ బలపడాలని చూస్తున్నారు. అంత గత్యంతరం తెలుగుదేశం పార్టీకి పట్టలేదు. తెలుగుదేశం పార్టీ పుట్టింది ఎక్కడో మర్చిపోయి మాట్లాడుతున్నారు కేసీఆర్ గారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. టీడీపీ పార్టీ పుట్టింది ఈ గడ్డమేనే, తెలంగాణ గడ్డమే నుంచే టీడీపీ పార్టీ ఆవిర్భవించింది. తెలంగాణ గడ్డ ప్రజలే అన్న ఎన్టీఆర్ గారిని చంద్రబాబు నాయుడు హక్కును చేర్చుకొని అత్యధిక సీట్లు ఇచ్చిన గడ్డ కూడా తెలంగాణే. అది మర్చిపోయి మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు చూస్తే ఇప్పుడు మీకు వెన్నులో వణుకు పుడుతుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ ఉడికిపోతున్నారు. అందుకే పిచ్చి పేలాపను పేలుతున్నారు. కేసీఆర్ అండ్ కో కూడా ఒక్కొక్కరుగా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు నీటి గురించి, వాటి గురించి. అయితే మీకు 5 సార్లు 1985 నుంచి 1999 దాకా 5 సార్లు మీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, గుర్తుపెట్టుకోవాలి. మీకు మంత్రి పదవి ఇవ్వలేదని చెప్పి 2021లో టీఆర్ఎస్ని స్థాపించారు. ఆ నుంచి మీరు సాగించిన ప్రస్థానం, మీరు చేసిన కాంగ్రెస్ చేసిన కుట్రల నేపథ్యంలో ఎన్నో అవాంతరాలను, విపత్తులను ఎదుర్కొంటూ అశాస్త్రీయంగా 2 రాష్ట్రాలను విడగొట్టిన దుర్మార్గుడి నువ్వు. అయినా పర్లేదు, నీ నిధులు, నియామకాలు, నీళ్లు అని చెప్పి నువ్వు వాడిన డ్రామాకి 2023లో తెలంగాణ బిడ్డలు కళ్ళు తెరుచుకున్నారు. ఫామ్ హౌస్లో కూర్చోబెట్టారు. ఫామ్ హౌస్లో కూర్చోండి, భజన చేసుకుంటారు, తాగుతారు, తందనాలు వేసుకుంటారు, మీ ఇష్టం. కానీ మీరు చంద్రబాబు నాయుడు గారి మీద అవాకులు చవాకులు పేరితే ఎవ్వరూ ఊరుకోరు. ఎందుకు అంటే Chandrababu Naidu is a brand. Telangana అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ ఆయన. ఆయన పట్ల మీరు రాజకీయ దురుద్దేశంతో మాట్లాడుతూ మీరు చేస్తున్న కార్యక్రమాల్ని విరమించుకుంటే మంచిది. జగన్మోహన్ రెడ్డి యొక్క మాటలు, జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో మీరు కూడా బయటకు వచ్చి మీరు మాట్లాడుతూ అవాకు చవాకులు పేలిస్తే కుదరదు. ఎందుకంటే మీరు 9.5 సంవత్సరాలు మేము తన్ని తరిమేస్తే పారిపోయాడు చంద్రబాబు అని చెప్పి మీరు మాట్లాడించడం, కేటీఆర్ నవ్వటాలు చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు, ఇవన్నీ ప్రజలు చూశారు.
చంద్రబాబు అనే వ్యక్తి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం నిత్యం అహర్నిశలు పాటుపడే వ్యక్తి. అలాంటి వ్యక్తిని మీరు మాట్లాడటం, మీరు చేయటం సమంజసం కాదు. మీరు దాన్ని మీ వ్యాఖ్యల్ని పునరాలోచన చేసుకోవాలి. మీరేం మాట్లాడతారండి? మీ మాజీ మంత్రి, ఎమ్మెల్యే, సూర్యాపేట ఎమ్మెల్యే
9.5 ఏళ్ళు అడుగు కూడా పెట్టనీయలే. 9.5 ఏళ్ళు అడుగు కూడా పెట్టనీయలే. మేము ఒక్కసారి వస్తే తన్ని పంపించేసినాం.
9.5 ఏళ్ళు చంద్రబాబు నాయుడిని తెలంగాణలో అడుగు పెట్టనివ్వలేదు, తన్ని తరిమేశామని చెప్పి నోటి దోల. జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో, మందు గ్లాసుల్లో మందు పోసుకుంటూ మీరు ఏ విధంగా మీ రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయిందో, ఏ విధంగా మీరు సూర్యాపేటలో రాజకీయాలు చేస్తున్నారో అందరికీ తెలిసినదే. నోరు అదుపులో పెట్టుకోవచ్చు, నోరు అనేది అందరికీ ఉంటుంది. మీ అధినేత కేసీఆర్, మీరు నోరు ఆంధ్ర వాళ్ళ మీద నోరు పారేసుకొని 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 మాయ చేసి మాయ చేసి తెలంగాణ బిడ్డల్ని నడి రోడ్డు మీద నిలబెట్టారు. నీళ్ళు మాట దేవుడు కాళేశ్వరం చూసాము. ఉద్యోగాలు ఇంట్లోనే కేసీఆర్ కుటుంబానికి మొత్తానికి ఉద్యోగాలు వచ్చాయి. తెలంగాణ ఉద్యమంలో ఉన్న ఏ ఒక్క తెలంగాణ ఉద్యమంలో అమరులైన ఏ ఒక్క కుటుంబానికి మీరు న్యాయం చేశారా? ధరణి పోర్టలు పెట్టి ఎంతమంది భూములు కొట్టేశారో తెలుసా? మీ కుంభకోణాలు రేవంత్ రెడ్డి గారు ఒక్కోటి బయటికి తీస్తున్నారు. మీకు ఈ సీన్ ఇంకా అయిపోలేదు, ముందు ఇంకా ఉంది. కానీ కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. కేసీఆర్ అనే వ్యక్తి 5 సార్లు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తే గెలిచిన వ్యక్తి, రాజకీయ భిక్ష పెట్టిన తెలుగుదేశం పార్టీ. అటువంటి తెలుగుదేశం పార్టీ మీద మీరు ఇప్పుడు విషం చిమ్ముతున్నారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే తెలంగాణలో టీడీపీ పైన దృష్టి పెట్టాడో, ఏదైతే తెలంగాణలో రంగారెడ్డితో పాటు మహబూబ్ నగర్, వరంగల్, ఖమ్మం, మిగతా మిగతా జిల్లాలో టీడీపీకి కంచుకోటలుగా ఉన్న జిల్లాలు ఉన్నాయి, ఉమ్మడి జిల్లాలు. వీటిల్లో తెలుగుదేశం పార్టీ మళ్ళీ బలపడితే మీకు రాజకీయ భిక్ష ఉండదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చే మీరు టీఆర్ఎస్ పెట్టారు, తర్వాత బీఆర్ఎస్గా పరిణామం చెందింది. అయితే మీ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ డ్యామేజ్ అయిద్దో అని చెప్పి మీరు భయపడుతున్నారు. ఎందుకంటే వచ్చే లోకల్ ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి ఇక్కడ పోటీ చేస్తే మీ డిపాజిట్లు లోకల్లో గల్లంతవుతాయని చెప్పి భయం పట్టుకుంది కాబోలు. కానీ మీ చరిత్ర మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా ఒక జ్ఞానోదయం అయ్యి మీ చరిత్ర ఒకసారి మీరు పునరాలోకన చేసుకోవాలి. మీ చరిత్ర ఒకసారి చూడు, ఓల్డ్ వీడియో ఒకటి ఎక్స్క్లూజివ్ వీడియో మీకు చూపిస్తాను. ఇక్కడ కేసీఆర్ చంద్రబాబు గారు తొలిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత బయటకు వచ్చి అందరికీ అభివాదం చేస్తున్నప్పుడు కింద డయాస్ కింద ఉండి చంద్రబాబు నాయుడు గారి యొక్క కరచాలనం కోసం వెయిట్ చేస్తున్నాడు.
అది మీ చరిత్ర. అక్కడి నుంచి మీ ప్రస్థానం స్టార్ట్ అయింది. ఏదో మీకు ఒక జాగానో మీకు అవకాశమో ఇచ్చిన వాళ్ళకి అన్నం పెట్టిన వాళ్ళకి సున్నం పెట్టే కహానీలు, కథలు, ఆలోచనలు, దుష్ట ఆలోచనలు మానుకుంటే మీరు బాగుంటారు. మీరు ఎన్ని చేసినా, ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతం ఒకటే, రాజకీయాల మిత్రులు శాశ్వత మిత్రులు, శత్రువులు అంటూ ఎవరు ఉండరని చెప్పి మీరు ఎన్నోసార్లు హాస్పిటల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని పరామర్శించడానికి కూడా వచ్చిన మిత్రుడు చంద్రబాబు నాయుడు. కానీ మీరు చేసిన మేలు మర్చిపోయి ఇంకా ద్రోహాలు, కుట్రలు, కుతంత్రాలు చేస్తా అంటే తెలంగాణలో మీ రాజకీయాలు చెల్లవు. మీ రాజకీయాలకి చెల్లుచీటు అనేది 2023లోనే ప్రజలు చెప్పేశారు. ఇప్పటికైనా ఆలోచించుకోండి. చంద్రబాబు నాయుడుతో గారి గురించి కానీ, తెలుగుదేశం పార్టీ గురించి కానీ మీరు ఏదైనా అవాకులు చవాకులు కానీ పరుష పదజాలంతో కానీ మీరు మాట్లాడితే ఇక కుదరవు అన్నది మీరు ఆలోచించుకోవాలి. ఈ అంశం మీకు నచ్చినైతే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.